అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.
ఓం నమఃశివాయ. ఏకాదశి తిథులలో ముఖ్యమైనది షట్తిల ఏకాదశి. పుష్యమాసంలో వచ్చే బహుళ ఏకాదశినే షట్తిల ఏకాదశిగా పేర్కొంటారు. అంతటి విశిష్టమైన షట్తిల ఏకాదశి రేపే రాబోతోంది. షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు. అంటే నువ్వులతో భాగమైన ఆరు పనులు చేయడమే షట్తిల ఏకాదశి ప్రత్యేకత. షట్తిల ఏకాదశి రోజున తిలాస్నానము, తిలలేపనము, తిలహోమము, తిలాదానము, తిలాన్న భోజనము, తిలోదకాలు చేస్తే శ్రీ మహావిష్ణువుతో పాటు పితృదేవతలు సంతృప్తి చెంది ఆశీర్వదిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ రోజున గతించిన పెద్దలకు తిలోదకాలు వదిలి వారి పేరు మీద అనాథులకు, పేదలకు అన్నదానం చేయడం వలన పూర్వీకులకు సద్గతులు ప్రాప్తిస్తాయని అంటారు. రేపు రాబోతున్న ప్రత్యేకమైన రోజున అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి పూర్వీకుల పేరు మీద అన్నదానం చేసి పెద్దల దీవెనలతో పాటు ఈ నిర్భాగ్యుల నిండైన ఆశీస్సులతో సుఖ సంతోషాలతో వర్ధిల్లండి. మానవత్వంలోనే దైవత్వం ఉందని నమ్మి దైవారాధనతో పాటు అనాథులకు అభాగ్యులకు సేవ చేసేవారి భక్తికే పరమేశ్వరుడు పరవశిస్తాడు కదా. పుణ్యక్షేత్రానికి వెళితే దైవదర్శనం మాత్రమే లభిస్తుంది. అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వస్తే భక్తితో పాటు ఆత్మసంతృప్తి కూడా పొందవచ్చని నమ్ముతూ తెలుగు రాష్ట్రాలలోని ఎందరో భక్తులు ఈ రక్షణాలయానికి తరలివస్తున్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లో ఉన్న ఈ సేవాశ్రమంలో వందలాది మంది అనాథులు జీవిస్తుండగా ఆ పరమేశ్వరుడు శ్రీ సోమనాథేశ్వరునిగా ఇక్కడే కొలువై భక్తుల కోర్కెలు తీర్చుతున్నాడు. భక్తి మార్గం, సేవామార్గం రెండూ ఒకే చోట కలుగజేస్తున్న ఈ రక్షణాలయానికి కుటుంబ సమేతంగా విచ్చేసి దేవుని సేవతో పాటు దీనుల సేవలో పాల్గొని ముక్కంటీశుని పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. మట్టిపట్టిన శరీరం, ఒళ్లంతా గాయాలు, చీకుకుపోయిన బట్టలు, అనాథబిడ్డల ఒంటిమీద సరైన బట్ట ఉండని ఘోరస్థితి, మొహం కూడా కనిపించనంతగా పెరిగిపోయిన జుట్టు గడ్డాలు, పిచ్చివాళ్లను తలపించేలా కనిపించే వీళ్లకు ఉండదా శుభ్రంగా ఉండాలని?
కాని విధి వైపరీత్యంతో వీధుల పాలయ్యి దగ్గరకు వెళ్లేందుకే భయపడే స్థితిలో కాలాన్ని వెళ్లదీస్తున్నారు. పుట్టినప్పుడు అందరూ చుట్టూ ఉండే ఉంటారు. ఎదిగే కొద్దీ ఒక్కొక్కరుగా దూరమై ఏకాకులుగా మారారు. అమ్మా నాన్న అనే పిలుపుకు నోచుకోక మానసిక అంగవికలాంగులై రోడ్లపై తిరుగుతున్న అనాథుల కోసం స్థాపించినదే అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. శ్రీ సోమనాథేశ్వర స్వామి అనుగ్రహంతో అయినవారంటూ ఎవరూ లేని వందలాది మంది అభాగ్యులను చేరదీసి ఆశ్రయం కల్పిస్తున్నారు ఆశ్రమ వ్యవస్థాపకురాలు శ్రీమతి శ్రీ గట్టు శ్రావణీ శంకర్ గారు. బతుకు సమరంలో ఎన్ని పరీక్షలు పెట్టినా చివరికి ఆ పరమేశ్వరుడు మంచిదారి తప్పక చూపుతాడు కదా. ఈ రక్షణాలయానికి రాకముందు ఈ నిర్భాగ్యులందరూ పుట్టెడు కష్టాలను అనుభవించినవారే. ముద్ద అన్నం కోసం అవమానాలు ఎదుర్కొని పస్తుల బతుకులతో చావు అంచుల వరకు వెళ్ళి వచ్చినవారే. పాదాలు అరిగిపోయి, పెదాలు ఎండిపోయి, కడుపులో పేగులు మాడిపోయి, ఉన్నపాటుగా ఉన్నచోటనే కూలబడిపోయిన సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో. ప్రతిరోజు అనేక ఇబ్బందులు పడిన ఈ అనాథులను ఆ పరమేశ్వరుడు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి రప్పించుకొని బిడ్డల్లా సాకుతున్నాడు. ఈ నిర్భాగ్యులు ప్రశాంతంగా జీవిస్తున్నారంటే మీలాంటి మానవదేవుళ్ల చలవే కదా. నా అంటూ ఎవరూ లేని ఈ నిర్భాగ్యుల చిరునవ్వులకు కారణమైన మీ పుణ్యం ఊరికే పోదు. మీరు చేసిన సాయం ఏదో రూపంలో మళ్ళీ మీకే అంది శుభ ఫలితాలను అందిస్తుంది. మనం బయటకు వెళ్ళినప్పుడు ఇటువంటి అభాగ్యులు తారసపడుతూనే ఉంటారు. ఉరుకుల పరుగుల జీవితంలో వాళ్ల గురించి ఆలోచించే సమయం మనకు ఉండకపోవచ్చు. ఇటువంటి అనాథులకు సేవ చేయాలని ఉన్న మీలాంటి సేవామూర్తులందరి ఆలోచనల నుంచి పుట్టిందే అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. ఈ సేవాశ్రమం ద్వారా చేసే సాయం నిజంగా అనాథులకు చేరుతుందని నమ్ముతూ మీరందిస్తున్న నిస్వార్థమైన సహాయం వల్లనే ఈ అభాగ్యులు ప్రశాంతంగా జీవిస్తున్నారు.
మీ అందరి ప్రోద్బలంతో ఈ రక్షణాలయంలో ఆరు వందల మంది అనాథులు తలదాచుకుంటున్నా ఇంకా ఘోరమైన స్థితిలో కాలాన్ని వెళ్లదీస్తున్న అభాగ్యులు ఎందరో ఉన్నారు. అటువంటి వారందరినీ ఈ సేవాశ్రమానికి తీసుకువచ్చి ఆశ్రయం కల్పించడమే లక్ష్యంగా ముందుకు సాగుతుంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. చెత్తకుండీలలోని పాడైపోయిన ఆహారాన్నే తినవలసిన దుర్భర స్థితిలో జీవిస్తున్న వేలాది మంది అనాథులు మన చుట్టూనే ఉన్నారు. అయినవారంటూ లేకపోవడమే వీరి శాపమా? కన్నవారికి దూరమవడమే వీరి దోషమా? కారణాలు ఏమైనా కన్నీరు తెప్పించే వీరి కన్నీటి గాథలు మనసును ద్రవింపచేయక మానవు కదా. పస్తులు ఉండలేక అస్థిపంజరాల్లాంటి దేహంతో ఆకలి దప్పులతో అల్లాడుతున్న అభాగ్యుల కోసం ఆ పరమేశ్వరుడు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో లింగరూపంలో కొలువై ఈ అభాగ్యులు పడే మనోవేదనను తన మనోనేత్రంతో గుర్తించి ఇక్కడకు రప్పించుకొని గట్టు శంకర్ దంపతుల ద్వారా వారికి అమ్మా నాన్న లేని లోటును తీర్చుతున్నాడు. అన్నం పరబ్రహ్మస్వరూపం. ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే అంతకు మించిన పుణ్యమేమీ ఉండదంటారు. ఈ నిత్య సత్యాన్ని భగవత్ సందేశంగా పాటిస్తూ మానవదేవుళ్ళు అందిస్తున్న విరాళాలతో ఈ నిర్భాగ్యులకు నిత్యాన్నదానం నిర్విరామంగా జరుగుతుంది. నిత్యము ఆరు వందల మందికి మూడు పూటల పద్దెనిమిది వందల మంది నిర్భాగ్యులకు నిత్యాన్నదానం ఓ మహాయజ్ఞంలా జరుగుతుందంటే మీరందిస్తున్న బియ్యము, నిత్యావసరాలు, కూరగాయల వంటి వాటి వల్లనే కదా. కడుపు నిండిన క్షణంలో తడికళ్లతో కృతజ్ఞతాభావంతో అన్నదాత సుఖీభవ అంటూ ఈ అభాగ్యులు అందించే నిష్కల్మషమైన దీవెనలు మీపై, మీ కుటుంబ సభ్యులపై జీవితాంతం ఉంటాయి కదా. దయగల దాతలందించే వస్త్రదానంతోనే ఈ నిర్భాగ్యులు శరీర రక్షణ పొందుతున్నారు. అయితే ఆరు వందల మందికి వస్త్రాలు అందించడమంటే ఎంత కష్టమో తెలియంది కాదు కదా. సేవామూర్తులారా, ఈ రక్షణాలయానికి వచ్చేటప్పుడు మీ గృహాలలోని ఉపయోగపడని బట్టలను, దుప్పట్లను గాని తీసుకువచ్చి వీరికి అందించి అనిర్వచనీయమైన ఆత్మసంతృప్తిని పొందండి.
నిన్న మొన్నటి వరకు ఆశ్రమ ప్రాంగణంలోని రేకుల షెడ్డుల్లో ఉంటూ అనేక ఇబ్బందులు పడిన ఈ అభాగ్యుల కోసం సేవామూర్తుల సహాయంతో అనాథుల శాశ్వత వసతి భవనాన్ని నిర్మించి వారి నమ్మకాన్ని నిలబెట్టుకున్న గట్టు శంకర్ గారు ఈ నిర్భాగ్యుల శాశ్వత మనుగడ కోసం ఈ పుణ్యక్షేత్రంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామికి లోకక్షేమాన్ని కాంక్షిస్తూ శివాలయాన్ని నిర్మించేందుకు సంకల్పించి ఇటీవలే భూమి పూజ చేశారు. ఇప్పటికే ఇక్కడ ఉన్న నిర్భాగ్యులతో పాటు మున్ముందు రాబోయే అనాథుల శాశ్వత మనుగడకు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది కలుగకుండా చేయడమే శివాలయం నిర్మించడంలో ముఖ్యోద్దేశం. భక్తులు సమర్పించే కానుకలను పరమేశ్వరుని ద్వారా అభాగ్యుల అన్నమునకు వసతికి వినియోగించడం ద్వారా శివాలయానికి భక్తులందించే సాయం తాలూకు ప్రతిఫలం తరతరాల పాటు మీకు మీ వంశాభివృద్ధికి అందుతుంది కదా. విలువైన సాయం చేసిన దాతల శిలాఫలకాలను నూతన శివాలయంలో ఏర్పాటు చేయడం ద్వారా పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు వేల ఏళ్లపాటు శివాలయ చరిత్రలో నిలిచిపోతాయి కదా. భక్తి మార్గం, సేవామార్గం ఒకే చోట కల్పించేలా నిర్మిస్తున్న శివాలయానికి మీరందించే సాయం ద్వారా అపారమైన శివానుగ్రహం, అనాథుల ఆశీస్సులు మీపై, మీ కుటుంబ సభ్యులపై సదా ఉంటాయి. ఈ రక్షణాలయం స్థాపించిన నాటి నుండి శ్రీ సోమనాథేశ్వరుడు ఈ పవిత్ర ప్రదేశంలోనే కొలువై అటు అనాథులను ఇటు భక్తులను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. అయితే నూతన శివాలయం పూర్తయ్యే వరకు ఇక్కడి రేకుల షెడ్డుల్లోనే ఆ పరమేశ్వరుడు నిత్య పూజలందుకుంటాడు. ప్రసిద్ధమైన శైవక్షేత్రాలకు ఏమాత్రమూ తీసిపోని విధంగా ముక్కంటీశుని నిత్యాభిషేకాలు నేత్రపర్వంగా జరుగుతాయి. ముందుగా శ్రీ సోమనాథేశ్వరలింగానికి జలాభిషేకాన్ని ఘనంగా నిర్వహిస్తారు అర్చకులు. జలాభిషేకాన్ని స్వీకరించిన జంగమయ్యకు అర్చకులు భస్మం పొడితో విశేష అభిషేక సేవ నిర్వహిస్తారు.
అభిషేక సేవ అనంతరం ఆదిదేవునికి అలంకార సేవ అమోఘరీతిలో నిర్వహిస్తారు అర్చకులు. ఇందులో భాగంగా మల్లికార్జునుడిగా కూడా పూజించుకునే పరమేశ్వరుణ్ణి మల్లెలతో అలంకరించిన విధానం అబ్బురపరుస్తుంది. శ్రీ సోమనాథేశ్వరలింగాన్ని మల్లెలతో తీర్చిదిద్ది మల్లికార్జునునిగా అలంకరించి దర్శింపజేస్తారు. మల్లికార్జున స్వామిగా మహదానందభరితంగా బహుసుందరంగా సర్వమంగళప్రదాయకంగా దర్శనమిస్తున్న శ్రీ సోమనాథేశ్వర స్వామి అపురూపమైన రూపాన్ని దర్శించిన వారిది ఎంతటి మహద్భాగ్యమో కదా! అభిషేక అలంకారాలతో అలసిపోయిన ఆదిదేవునికి నైవేద్య సమర్పణ చేసే తరుణం ఆసన్నమైనదని భావించిన అర్చకులు మల్లికార్జునునికి నైవేద్య సమర్పణ గావిస్తారు. ప్రత్యేకంగా తయారు చేసిన ప్రసాదాన్ని స్వామి ముందు ఉంచి ఆచమనీయం చేసి, ఆదిదేవా, భక్తులు సమర్పించిన నైవేద్యాన్ని స్వీకరించి అన్నార్తుల ఆకలి తీర్చవయ్యా అంటూ హారతి సమర్పిస్తారు.
భక్తజనులారా, శ్రీ సోమనాథేశ్వరునికి సమర్పించిన పరమ పవిత్రమైన హారతిని భక్తి శ్రద్ధలతో కళ్లకు అద్దుకొని శ్రీ సోమనాథేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి. భక్తులు సమర్పించిన నైవేద్యాన్ని అన్నప్రసాద రూపంలో ఇక్కడ జీవిస్తున్న నిర్భాగ్యుల ఆకలిదప్పులు తీర్చుతున్నాడు శ్రీ సోమనాథేశ్వరుడు. ఈ నిర్భాగ్యులు కడుపు నిండా తింటుంటే తన కడుపు నిండినంత సంబరపడి వారి ఆకలి తీర్చేందుకు సహకరించిన భక్తులను కటాక్షిస్తూ వారు మరింతమందికి సాయమందించేలా ఆర్థిక శక్తిని, ఆయురారోగ్యాలను ప్రసాదిస్తున్నాడు. పూజలు అందుకొని అలసిపోయిన శ్రీ సోమనాథేశ్వరుడు కాసేపు విశ్రాంతి తీసుకొని భక్తుల పూజలను అందుకుంటాడు.
భక్తి మార్గం ద్వారా శ్రీ సోమనాథేశ్వరుని సేవలో తరించిన భక్తులు సేవామార్గంలో భాగంగా ఈ అభాగ్యులకు అండగా నిలబడుతున్నారు. వారి నివాసాలలో జరుపుకునే పుట్టినరోజు, పెళ్లిరోజు, కుటుంబ సభ్యుల ఆత్మీయుల వర్ధంతి వేడుకలను సేవాభావంతో వీరి మధ్య జరుపుకొని వారికి స్వయంగా అన్నదానం చేస్తూ అనాథుల సేవే ఆదిదేవుని సేవ అని చాటుతున్నారు.
నమస్కారం అండి. నా పేరు రాజశేఖరు, కోదాడ నుంచి వచ్చామండి. ఈ ఆశ్రమం గురించి టీవీలో చూసి అందరినీ అనాథ ఆశ్రమంలో బాగా ఇచ్చేస్తున్నారని చెప్పి కలుద్దామని మేము వచ్చాం. మాకు తోచిన సహాయం చేసి బిల్డింగ్ కానీ అన్నీ డెవలపింగ్ బాగా చేశారు. అందరిని బాగా చూసుకుంటున్నారు.
ఎప్పటి నుంచో టీవీలో చూస్తున్నామండి. మేము కోదాడ నుంచి వచ్చాము. రావాలని ఇప్పుడు తీరింది మాకు. ఇప్పుడు దేవుడు రక్షించాడు. చాలా సంతోషంగా ఉంది. బిల్డింగ్లోకి వెళ్ళి వాళ్ళందరినీ చూసాము, చాలా సంతోషం అనిపించింది. ఏదో మాకు తోచింది వరకు ఇచ్చాము, చాలా సంతోషంగా అనిపించింది.
పేరు ఆనంద్ అండి. నేను హైదరాబాద్ రామంతపూర్ నుంచి వచ్చాను. మా బాబు పేరు మీద బ్రేక్ఫాస్ట్కి ఫండ్ డొనేట్ చేయటం జరిగింది అనాథలకి. అలాగే మా మదర్ ఇన్ లా పేరు మీద కూడా ఫండ్ డొనేట్ చేసాం. సరే, మా వైఫ్వి సారీసు నావి బట్టలు అవి ఉంటే తీసుకొచ్చి ఇద్దామని ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా ఏంటి ఎలా ఉంది అమ్మ నాన్న ఆశ్రమం ఎలా ఉంది ఒకసారి చూస్తే మనకి ఒక అవగాహన వస్తుందని డైరెక్ట్గా అక్కడి నుంచి వచ్చి రావటం జరిగింది. చాలా బాగుంది వాతావరణం అది. ఈ బిల్డింగు కొత్త బిల్డింగ్ కొత్తగా కట్టారు. చాలా చాలా బాగుంది. అక్కడ పెద్దవాళ్ళు మగవాళ్ళని ఆడవాళ్ళని అందరినీ కలవటం జరిగింది. ఓవరాల్గా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇన్ ఫ్యూచర్లో కూడా ఏదన్నా సహాయం మా మాకు చేతనైంది చేద్దామని అనుకుంటున్నాము వచ్చినందుకు. ఫస్ట్ టైం అనమాట ఇలాంటిది ఇంటరాక్ట్ అవ్వటం. అంతక్రితం వేరే చోటకి వెళ్ళాం కానీ మాకు ఇన్స్పైర్ అయ్యాం. ఇదేంటి అసలు చూసాం చేసాం. మాకు ఓవరాల్గా how you are approaching అనేది స్టెప్ స్టెప్ బై స్టెప్ వీరు మీరు ఫాలో అవుతున్న విధానం చాలా బాగుంది. మాకు కూడా ఓవరాల్గా we are very happy.
ఇక్కడ జీవిస్తున్న వందలాది మంది అభాగ్యులలో మూడు వందల యాభై మంది మగవాళ్లు, నూట యాభై మంది మహిళలు, వంద మంది వృద్ధులు ఉన్నారు. ఈ నిర్భాగ్యులలో చాలామంది వివిధ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారే. వృద్ధులకైతే నిత్య చికిత్స అందితేనే గాని లేవలేని స్థితి. బీపీ, షుగర్, కిడ్నీకి సంబంధించిన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వీరికి వైద్యుల సూచనలతో వసతి భవనంలోనే సాధారణ వైద్యం అందుతున్నా తాత్కాలిక ఉపశమనమే అవుతుంది.
మానసిక స్థితిని కోల్పోయి చంటి పిల్లల మనస్తత్వం కలిగిన వీరిని బయటి హాస్పిటల్కి తీసుకువెళ్ళి చికిత్స చేయించడం కష్టమని భావించి ఈ అభాగ్యుల కోసం ఇదే ప్రాంగణంలో వైద్యశాలను నిర్మించేందుకు సంకల్పించారు ఆశ్రమ వ్యవస్థాపకురాలు శ్రీమతి శ్రీ గట్టు శ్రావణీ శంకర్ గారు.
వందల మందిలో ఒక వంద మంది వరకు కూడా కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, అసలు లేవలేని వాళ్ళు ఉంటారు. వీళ్ళని మేము స్పెషల్ కేర్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామంది పేషెంట్స్ వస్తుంటారు ఇక్కడికి. వాళ్ళకి బీపీ కానీ, ఫిట్స్ కానీ, షుగర్ కానీ అట్లా కొంతమంది పేషెంట్స్కి మేము స్పెషల్ కేర్ తీసుకోవాలి. వీళ్ళకి వీళ్ళ కోసం కూడా మేము తొందరలోనే ఒక హాస్పిటల్ కూడా కట్టబోతున్నాము. ఎందుకంటే ఇది ఒకటే బిల్డింగ్లో వీళ్ళని పెట్టి చూడాలంటే ఇబ్బంది అవుతుంది. సో మేము కట్టబోయే హాస్పిటల్లో కూడా వీళ్ళకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
అలాగే నిత్యము జ్వరము, దగ్గు, జలుబు వంటి అనారోగ్య సమస్యలతో బాధపడే వీరికి ఏ వైద్యాలయమైనా ఏ మానవదేవుళ్ళైనా ముందుకు వచ్చి మందులను అందిస్తే ఈ అభాగ్యులు కోలుకునేందుకు సహకరించిన వాళ్లమవుతాము.
ఇంకా మేము ఇచ్చేది మాత్రం కోల్డ్, కాఫ్, ఫీవర్ అట్లాంటివి ఏమైనా ఉంటే మేము ఇవ్వాలి. కానీ వీళ్ళకి కేసెస్ కొంచెం సైకాలజీ ప్రాబ్లం ఉంది కాబట్టి అది డాక్టర్ ప్రిస్క్రిప్షన్తోనే మేము మెడిసిన్ అవి తీసుకోవాల్సి వస్తుంటుంది. దాంట్లో కూడా మీరు వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ ఏమైనా ఉంటే కనుక మమ్మల్ని రీచ్ అయ్యి వాళ్ళకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము.
ఐదంతస్తులుగా నిర్మించబోయే ఈ హాస్పిటల్లో గ్రౌండ్ ఫ్లోర్ని ఐసీయూ, మానసిక వికలాంగుల వైద్యులు, సాధారణ రోగుల గదులు, మందుల షాపుల కోసం కేటాయించగా, మొదటి ఫ్లోర్, రెండవ ఫ్లోర్లను మహిళా అభాగ్యులకు వంద పడకల గదులకు, మూడు నాల్గవ ఫ్లోర్లను మగవారి వంద పడకల గదులకు కేటాయించడం జరుగుతుంది. ఐదవ ఫ్లోర్లో ఆపరేషన్ రూమ్, టెస్టులు, స్కానింగ్ రూమ్, రికార్డు రూమ్ల కోసం కేటాయించడం జరుగుతుంది. ఈ అభాగ్యులకు వైద్యమందించి సాధారణ చికిత్సకి చేరుకున్నాక కుటుంబ సభ్యుల చెంతకు చేర్చడమే ఈ హాస్పిటల్ నిర్మించడంలో ప్రధానోద్దేశ్యం. మానవదేవుళ్లారా, అనాథుల కోసం నిర్మించబోయే ఐదంతస్తుల వైద్యాలయానికి మీకు తోచిన సాయాన్ని విరాళాల రూపంలో గాని, భవన మెటీరియల్ రూపంలో గాని అందించి ఆ ఆదిదేవుని అనుగ్రహానికి పాత్రులు కండి.
అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం, అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.